చిన్నచింతకుంట మండలంలో జిల్లా కలెక్టర్ బి విజయేంద్ర బోయ్ గురువారం పర్యటించారు. తొలుత ఎం.పి.డి.ఓ కార్యాలయం ఆకస్మిక తనిఖీ చేసి ప్రజాపాలన సేవా కేంద్రం ద్వారా ప్రజాపాలన దరఖాస్తులలో సవరణ తీరును పరిశీలించారు. కలెక్టర్ తహసీల్దార్ కార్యాలయం ఆకస్మిక తనిఖీ చేసి ధరణి పెండింగ్ దరఖాస్తులపై సమీక్షించారు. అనంతరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తనిఖీ చేశారు. వైద్య సేవల గురించి ప్రజలతో మాట్లాడి అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆగ్రో రైతు సేవా కేంద్రం టూ తనిఖీ చేసి విత్తనాలు, ఎరువులు, పురుగు మందుల స్టాక్ రిజిస్టర్ పరిశీలించారు. రైతులతో మాట్లాడి విత్తనాలు, ఎరువులు లభ్యత గురించి రైతులను అడిగి తెలుసుకున్నారు. విత్తనాలు, ఎరువుల కొరత లేదని తెలిపారు. తర్వాత కేజీబీవీని తనిఖీ చేశారు. కేజీబీవీలో విద్యార్థినులతో మాట్లాడారు. ఆహార నాణ్యత మెన్యూ గురించి అడిగి తెలుసుకున్నారు. జిల్లా కలెక్టర్ వెంట ఆయా శాఖల అధికారులు ఉన్నారు.
మిగతావి సర్వేలో ఎక్కువ వచ్చినాయి మేడం. ఒక ఇంటి మీద ఐదు పేర్లు అట్లా వచ్చినాయి మేడం డూప్లికేట్ అది మేడం.
ఓఆర్ఎస్ ఇప్పుడు వేసుకున్నారా మందు?
On Monday, every Monday, it's not like uh, every Monday it is it is every Monday it is A N C day, ma'am. But uh, they can come anytime. Uh, that one not four vehicle is there, ma'am. They are, they are assigned that for mo- to district hospital for review, not for uh, regular sir. Uh, in total A N C period, two reviews will be there.
But all on other days they are coming on their own.
Sometimes it one gram.
Five ఎంత ఆల్టర్నేటివ్ తీసుకున్నారు మీరు? ఈమె ఫోన్కే వస్తుందా? వస్తుంది. లేకుంటే మా క్యాంటీన్లో వాళ్ళు చిన్న ఏమైందమ్మా?
ఇప్పుడు మీకు ఎన్ని కరెంట్ ప్రెగ్నెన్సీస్ ఎన్ని ఉన్నాయి?
అది ఆన్లైన్లో ఎంటర్ చేస్తాం మేము. అరౌండ్ సెవెంటీ వన్ హండ్రెడ్ ఉంటుంది యావరేజ్ ఎవ్రీ మంత్. అంటే ఏఎన్సీ ప్రెగ్ క్యారింగ్ వాళ్ళు, డెలివరీస్ ఈడిడీస్ ఉన్న వాళ్ళు.
క్యారింగ్. వెరిఫికేషన్ చేస్తే ఇక్కడ రాసి
సేల్ సర్వీస్ ఇది మనకు గవర్నమెంట్ ప్రొఫార్మా ప్రకారం మేము డైలీ డైలీ
ఇక్కడ చిలి కూడా ఉందా?
చిల్లి వేస్తాం సార్.
ఆ?
చిల్లి వేస్తాం.
ఎంత ఏరియా?
చిల్లి ఏరియా మనకి ఇక్కడ నియర్లీ ఒక ఎయిట్.
బట్ ప్రజాపాలనకి చాలా ఎక్కువ మనకి దరఖాస్తులు వస్తున్నాయి.
అవును మేడం. అవును మేడం.
అంటే ప్రజాపాలనలో ఫస్ట్లో వాళ్ళు దరఖాస్తులు పెట్టుకున్నప్పుడు కొన్ని ఆ, ration card, Aadhaar card match కాకపోవడం కానీ, లేకపోతే అప్పుడు వాళ్ళు ఇచ్చిన కరెంట్ కనెక్షన్ నంబర్ కానీ, గ్యాస్ కనెక్షన్ నంబర్ కానీ అవి మ్యాచ్ కాకపోవడం కానీ, అట్లాంటివి ఏమైనా ఉంటే సరి చేసుకోవడానికి మనం మండలాల్లో ప్రజా పాలన సేవా కేంద్రాలు పిఎస్కేలని మొదలుపెట్టాము.
అవును. అవును మేడం.
దానికి రెస్పాన్స్ చాలా వస్తుంది. చా- అందులో కూడా అవసరం ఉంటుంది.
అంటే దీ అదే.
దగ్గర ఉన్న డాక్టర్లు వాళ్ళ ఇది చూసుకుని వేసుకోవాల్సి వస్తుంది. విమెన్ ఎవరైతే ఉన్నారో రిస్క్ ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళ మీద ప్రత్యేకంగా ఫోకస్ పెట్టమని చెప్పాను. సో అది మేము జిల్లా లెవెల్లో కూడా కొంత వాళ్ళకి ఫోకస్ పెట్టి వాళ్ళకి సేఫ్ డెలివరీలు అయ్యేలాగా ఆ, అది చేయాలని చెప్పాను. పాఠశాలల్లో అయిపోయి ఇక్కడ చూస్తే కొన్ని రిపేర్లు అయినాయి, ఇంకా సమ్ మోటార్ అవి ఫిక్స్ చేయాల్సినవి అవి ఉన్నాయి. అదే రివ్యూ చేస్తుంది, కంప్లీట్ చేసేస్తుంది.
Audio Jungle.